ఈ లూసిఫర్ ఏమో ఏ ఇట్లా కాదు నువ్వు ఇట్లే, మిఖాయేలేమో నీకు ఇట్లా కాదు నేను నాశనం అయిపోతావు, నువ్వు దరిద్రుడవు, దిక్కుమాలినోడివి, ఇట్లా తిడుతుంది అనమాట. అందుకే తిడుతుందా అని అడిగిన, తిట్టదన్నారు, వాదించుచుంది. సరే ఇప్పుడు తిట్టిందో తిట్టలేదు చూద్దాం.
అయితే ప్రధాన దూత అయిన మిఖాయేలు అపవాదితో వాదించుచు మోషే యొక్క శరీరమును గూర్చి తర్కించినప్పుడు,
వాదించుచు దేని గురించి అంటే వీళ్ళిద్దరు ఆర్గ్యుమెంటు యేసు ప్రభు గురించి కాదు, దేవుని గురించి కాదు.
మోషే యొక్క శరీరం,
ఎవరి గురించి అంట?
మోషే యొక్క శరీరం
దేవుని గురించి కూడా ఆర్గ్యుమెంట్ చేస్తలేదు ఇక్కడ దూత. మోషే శరీరమును గురించి కొట్లాడుకుంటున్నారంట. మోషే శరీరం ఇక్కడ జరిగింది ఏంటంటే బైబిల్లో ఉండదు, వినుటకు చెవులు ఉంటే వినండి, లేకపోతే చెవులు వచ్చును గాక. ఆమె ఈ బైబిల్లో లేదు. ఈ మోషే శరీరం ఏం చేస్తుందంటే అపవాది అడుగుతూ ఉంటుంది. ఈ మోషే శరీరం మిఖాయేలు దగ్గర ఉన్నప్పుడు, ఆ పాత పెట్టేటప్పుడు ఆ మిఖాయేలు దూత అక్కడికి వస్తుంది. మోషే చనిపోయినప్పుడు ఆ మిఖాయేలు దూత అక్కడ ఉంటుంది. సో ఆ మిఖాయేలు దూత పర్యవేక్షణలో మోషే యొక్క మరణం జరుగుతుంది. ఆ మోషే చనిపోయినప్పుడు ఏం జరుగుతుందంటే అపవాది వచ్చి నాకు ఈ శరీరము కావాలా, మీకు ఆత్మనే కదా కావాల్సింది. మిఖాయేలు, గబ్రియేలు, దేవునికి ఇంకా చాలా దూతలు ఉంటాయి, మీకు ఆత్మనే కదా కావాల్సింది, తీసుకొని వెళ్ళిపోండి. ఈ శరీరము నాకు. లూసిఫర్ వచ్చి ఏం చేస్తుందంట? పోరాడుతుంది. ఎందుకు పోరాడుతుంది మోషే శరీరం గురించి అంటే, మోషే శరీరం తీసుకొని అపవాది ఒక కార్యం చేయాలనుకుంది. దేవునికి ఒక కార్యం ఉంది. మోషే శరీరం ఎందుకు ఇయ్యలేదు, ఎందుకు పాతి పెట్టబడలేదు? పాతి పెట్టబడితే అపవాది ఏం చేస్తాడు? పాతి పెట్టకుండా దేవుడు ఏం చేయాలనుకున్నాడో ఒక ప్లాన్ ఉంది. ఈ మోషే శరీరాన్ని గాని పాతి పెడితే అపవాదికి ఒక ప్లాన్ ఉంది, దాన్ని వాడుకొని ఇశ్రాయేలీయులను నాశనం చేద్దామని ప్లాన్. దేవునికి ఒక ప్లాన్ ఉంది. మోషే శరీరం పాతి పెట్టకుండా భద్రపరిచి ఒక ప్లాన్ దేవునికి ఉంది. సో ఇక్కడ తర్కము వాదము ఎవరి గురించి వచ్చిందంటే దేవుని గురించి కాదు. ఇద్దరు దూతలు కొట్లాడుకుంటుంది, ఆర్గ్యుమెంట్ చేసుకుంటుంది, దేవుని గురించి కాదు, మోషే అనే చదవక. మోషే యొక్క శరీరమును గురించి
వాదించుచు మోషే యొక్క శరీరము గూర్చి తర్కించినప్పుడు దూషించి తీర్పు తీర్చ
తర్కించినప్పుడు ప్రెస్ చేసావు,
దూషించి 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 మిఖాయేలు అపవాదిని.
మళ్ళా ఏం చేసింది? ఎవరు ఎవరిని దూషించింది? తిడుతుందా?
ఓకే, మరి మనలాగా తిట్టదు, మరి మనలాగా బండబూతులు ఇవి తిట్టదమ్మా, మళ్ళా దేవదూత కూడా తిడుతుంది అని చెప్పిండు అన్న, ఇక నేనేముంది నేను కూడా తిడతా అనేరు. మిస్ఇంటర్ప్రిట్ చేసుకోకండి. వాళ్ళు కూడా దూషిస్తారు. ఎలా అంటే చెప్పినాగా, నువ్వు దిక్కుమాలినోనివి, అందుకే దేవుడు నిన్ను నూకేసిండు, నువ్వు నిత్య చీకటి ఉంది నీలో, నువ్వు గర్విష్టోనివి, ఇలా తిట్టింది. దూషించి తీర్పు తీర్చక.
తీర్పు తీర్చ తెగించక.
చూడండి, దేవదూతకు కూడా కోపం వచ్చింది, దేవదూత కూడా తిట్టింది, దేవదూత కూడా దూషించి ఏం చేసిందంటే ఒక తెగించలేదంట, తీర్పు తీర్చడానికి తెగించలేదు.
తెగించి.
చూడండి, దేవదూతలు ఎందుకు తీర్చరు అని అంటే వాళ్ళ శరీరంను గురించి తర్కించుచు దూషించుచు తీర్పు తీర్చ తెగింపక ప్రభువు నిన్ను గద్దించునుగాక అని. సో గద్దించును గాక అనగానే ఈ సాతాను ఉన్నదా వెళ్ళిపోయిందా? ప్రాబ్లం ఇక్కడ ఉంది. వెళ్ళిపోయిందా ఉందా? ఆ శరీరం పట్టుకొని పోయిందా? శరీరం విడిచిపోయిందా? శరీరమును విదిలి వెళ్ళిపోయింది. సో అప్పుడు వెళ్ళిపోయిన తర్వాత ఏం చేసిందంటే ఈ శరీరమును ఈ దూతలు ఏం చేసినాయి? ప్రిజర్వ్ చేసుకున్నాయి. ఎందుకు చేసుకున్నాయి అంటే ప్రకటన,
11 from verse 3. నేను నా ఇద్దరు సాక్షులకు అధికారము ఇచ్చేదను,
నేను నా ఇద్దరు సాక్షులకు
వారు గోనెపట్ట ధరించుకొని 1260 దినములు ప్రవచింతురు.
వారు గోనె పట్టు ధరించుకుని 1000 దినములు ప్రకటించెదరు, ప్రవచించెదరు.
ప్రవచింతురు. వీరు భూలోకమునకు ప్రభువైన వాని ఎదుట నిలుచుచున్న రెండు ఒలీవ చెట్లును దీపస్తంభములునై ఉన్నారు.
వీరు భూలోకమునకు నిలుచుచున్న వీళ్ళ చెప్పండి, చదవండి, అయ్యున్నారు అంతేనా? అయిపోయిందా? సో వీళ్ళంతా ఇద్దరు సాక్షులు, ఇద్దరు ఒలివ చెట్లు, దేవుని ప్రక్కన ఇద్దరు ఒలివ చెట్లు ఉన్నాయంట, అవి తైలం పోస్తున్నాయంట. ఈ వ్యక్తులు ఒలివ చెట్లను ఇద్దరు వ్యక్తులుగా పోల్చినారు దేవుడు. వీళ్ళు దేవుని ప్రక్కన ఉన్నారంట. వాళ్ళ పేర్లు ఏంటి చూద్దాం. జెకర్యా చదవండి, చదవండి.
ఎవడైనను వారికి హాని చేయనుద్దేశించిన ఎడల
ఎవడైనను వారికి హాని చేయనుద్దేశించిన ఎడల
వారి నోట నుండి అగ్ని బయలువెడలి వారి శత్రువులను దహించివేయునను గనుక ఎవడైనను వారికి హాని చేయ ఉద్దేశించిన ఎడల అలాగున వాడు చంపబడవలెను.
వారి నోటి నుంచి అగ్ని వచ్చి ఏం చేసిన శత్రువులను.
సంహరించి
బైబిల్ గ్రంథంలో ఒక ప్రవక్త ఉన్నాడు, ఆయన నోటి నుంచి అగ్ని వచ్చింది, ఆయన మాట్లాడితే అగ్ని వచ్చింది, అగ్ని వచ్చి శత్రువులు అందరు చనిపోయినారు.
శత్రువులను
ఎవరైనా? ఆ ప్రవక్త పేరు ఏం పేరు?
ఏలియా ప్రవక్త.
ఓకే, ఈయన అగ్నిని పిలిచి కాల్చేసి చంపేస్తాడంట ఒక ఆయన.
తాము ప్రవచింపు దినములు వర్షము కురవకుండా ఆకాశమును మోయుటకు వారికి అధికారము కలదు.
వర్షము కురవకుండా ఆపిన వ్యక్తి ఎవరు? ఎన్ని దినములు?
3.5 సంవత్సరాలు
సరే, బైబిల్ గ్రంథంలో మరలా అతడు ప్రార్థించినప్పుడు వర్షము ఎవరైనా?
వచ్చింది ఏలియా ప్రవక్త.
రైట్, ఈయన పేరు ఏలియా, ఒక ప్రవక్త ఏలియా.
మరియు వారికి ఇష్టమైనప్పుడెల్లా నీళ్లు రక్తముగా చేయుటకును మోషే మోషే.
మరియు వారికి ఇష్టమైనప్పుడు ఎల్లా ఇదెవరు చేశారు బైబిల్ గ్రంథంలో? నీళ్ళు నీళ్లు రక్తముగా చేయుటకును,
నానా విధములైన తెగుళ్లతో భూమిని బాధించుటకును.
ఈ తెగుళ్ళతోని ఎవరు ఎక్కువ హింసించినారు బైబిల్ గ్రంథంలో?
మోషే. మోషే.
ఐగుప్తులను ఎవరు హింసించినారు?
మోషే.
తెగుళ్ళతో ఎవరు హింసించినారు?
మోషే.
నీళ్ళను రక్తంగా ఎవరు చేసినారు?
మోషే.
వర్షం కురవకుండా ఎవరు చేసినారు?
ఏలియా.
అగ్ని తీసుకొచ్చి మనుషులను, శత్రువులను ఎవరు చంపేసినారు? ఇప్పుడు ఈ ఇద్దరు ప్రవక్తల పేర్లు ఏంటి?
ఏలియా ప్రవక్త. ఏలియా మోషే.
ఇప్పుడు ఆ ఒలివ చెట్లు ఏంటి? ఎవరి ప్రక్కన నిలబడుతున్నారు?
ఏలియా మోషే.
ఇప్పుడు ఈ ఒలివ చెట్లు ఏం చేస్తున్నాయంట? పరలోకంలో ఉండి ఏం చేస్తున్నాయంట? నూనె పోస్తున్నాయంట. వీళ్ళ పేర్లు చెప్పండి ఇప్పుడు.
ఏలియా మోషే.
ఇప్పుడు ఈ మోషే ఏలియా రావాల కాబట్టి, మోషే రావాలంటే మోషే శరీరం ఉండాలా.
హల్లెలూయా.
ఏలియాకు శరీరం ఉంది, ఏలియా శరీరంతో ఎత్తబడ్డాడు. మోషే చనిపోయినా మోషేకి శరీరం లేదు. సో ఇప్పుడు మోషే రావాలంటే మరలా మోషే శరీరంలో మోషే స్పిరిట్ రావాలి. సో ఇప్పుడు ఆ స్పిరిట్ రావాలి కాబట్టి ఇప్పుడు దేవుడు ఏం చేసినాడంటే మోషే శరీరంను అపవాదికి అప్పగించలే, మోషేని పాతి పెట్టలే, మోషేని దేవుడు శరీరంతో తీసుకెళ్ళిండు.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
వినుటకు చెవులుంటే విను, లేకపోతే మర్చిపో. హానోకు శరీరంతో ఎత్తబడ్డాడు. హల్లెలూయా. మోషేను కూడా దేవుడు తీసుకొని వెళ్ళిపోయినాడు, యేసు ప్రభువును కూడా తీసుకొని వెళ్ళిపోయినాడు. సో యేసు ప్రభు, మోషే యేసుకు సాదృశ్యం, మోషే యేసు క్రీస్తు యొక్క ఛాయగా ఉన్నాడు పాత నిబంధనలో. సో యేసు ప్రభు పరలోకానికి శరీరంతో వెళ్ళిపోయినాడు. ఈ యొక్క మోషే చనిపోయిన తర్వాత మోషే శరీరాన్ని దేవుడు తీసుకొని వెళ్ళిపోయినాడు. హల్లెలూయా. సో ఎందుకు శరీరం గురించి కొట్లాట వచ్చిందంటే ఇందుకే. ఆ శరీరం పాతి పెడితే ఆ శరీరాన్ని పాతి పెట్టిన దగ్గరకు తీసుకెళ్ళి ఇశ్రాయేలీయులను తీసుకెళ్ళి, ఇదిగో మోషే లాంటి ప్రవక్త లేడా, మోషే సమాధి యొద్ద పాడు, మోషే సమాధి దగ్గర ఉన్న మట్టి తిను, ఆ మట్టికి పూజించు, ఆ యొక్క సమాధిని అలంకరించు, ఇదే నిన్ను ఐగుప్తులో నుంచి తీసుకొని వచ్చింది అని ఇశ్రాయేలీయులకు చెప్పి దారి తప్పిద్దామని మోషే శరీరమును అపవాది తీసుకుందాం అనుకుంది. ఎందుకు మన వాళ్ళకి ఏముంది ఎక్కువ, దూడ కనబడితే ఇదే దీని పేరే, ఈ దూడ పేరే యెహోవా వాళ్ళు పెట్టుకొని, ఆ సర్పమును పెడితే ఆ సర్పమునే తీసుకొచ్చి ఏం చేసినాడు, ఇదే మమ్మల్ని రక్షించింది ఆ యొక్క విషం నుంచి. ఇప్పుడు మోషే శరీరం దొరికిందనుకో ఏం చేస్తారు, అబ్బో ఇన్ని అద్భుతాలు, ఇన్ని ప్రవచనాలు, దేవుణ్ణి ముఖాముఖిగా చూసిన సేవకుడు లేనే లేడు, ఈయననే మా యొక్క రక్షకుడు, ఈయననే మా యొక్క విడుదల చేసిన వ్యక్తి అనే ఆ సమాధి దగ్గర ఎన్ని పూజలు చేసేటోళ్ళు. అందుకే మోషే శరీరమును అపవాదికి ఇయ్యలే, ఇశ్రాయేలీయులకు దొరకనివ్వలే. హల్లెలూయా.